శ్రీమాత్రే నమః. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. గణగణ గంటల్లో గణనాథ, నువ్వు గుణ గుణరవయ్య గణనాథ. గణగణ గంటల్లో గణనాథ, నువ్వు గుణ గుణరవయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాసముండి పెట్టినాము గణనాథ. పాల పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాసముండి పెట్టినాము గణనాథ. తీరొక్క పూలతోని గణనాథ, నీకు పూజలే చేసినాము గణనాథ. తీరొక్క పూలతోని గణనాథ, నీకు పూజలే చేసినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. బంగారు బిందెల్లో గణనాథ, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ. బంగారు బిందెల్లో గణనాథ, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ, నీకు హారతులే ఇచ్చినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. గంపల్లు కుడుములు గణనాథ, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ. గంపల్లు కుడుములు గణనాథ, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాథ. వెలగ పండ్లు తెచ్చినాము గణనాథ, నువ్వు అలకమాని ఆరగించు గణనాథ. వెలగ పండ్లు తెచ్చినాము గణనాథ, నువ్వు అలకమాని ఆరగించు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. తెల్లారిపోతుంది గణనాథ, నువ్వు జల్లి జల్లి రావయ్య గణనాథ. తెల్లారిపోతుంది గణనాథ, నువ్వు జల్లి జల్లి లేవయ్య గణనాథ. భక్తులంతా వచ్చినారు గణనాథ, వారు ముందు నిలిచినారయ్య గణనాథ. భక్తులంతా వచ్చినారు గణనాథ, వారు ముందు నిలిచినారయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. లంబోదరుడవు గణనాథ, నువ్వు అంబాపుత్రుడవు గణనాథ. లంబోదరుడవు గణనాథ, నువ్వు అంబాపుత్రుడవు గణనాథ. దేవాది దేవుడయ్య గణనాథ, నువ్వు ఆది దేవుడవయ్య గణనాథ.
దేవాది దేవుడయ్య గణనాథ నువ్వు ఆది దేవుడవయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. విద్యా బుద్ధులిచ్చే గణనాథ నువ్వు సిద్ధి గణపతివి గణనాథ. విద్యా బుద్ధులిచ్చే గణనాథ నువ్వు సిద్ధి గణపతివి గణనాథ. విజ్ఞానులు తొలగించే గణనాథ మా విఘ్న రాజువయ్య గణనాథ. విఘ్నాలు తొలగించే గణనాథ మా విఘ్న రాజువయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవు గణనాథ. గణ గణ గంటల్లో గణనాథ నువ్వు గుణ గుణరవయ్య గణనాథ.